సీఎం జగన్ ప్రవేశపెట్టిన సిద్ధం పోస్టర్లు ప్రతిపక్షాలని బెదిరించేలా ఉన్నాయని జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. అమరావతి రోడ్డులోని జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో గురువారం బోనబోయిన మాట్లాడారు. వైసీపీ ఎన్ని మార్పులు చేసినా రానున్న ఎన్నికల్లో ఓడిపోవడం ఖాయమని జోస్యం చెప్పారు. మరో వారం రోజుల్లో ఇంటింటికి జనసేన కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల సమస్యలను తీర్చడానికి తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. పార్టీ జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు, నగర అధ్యక్షులు నేరెళ్ల సురేష్ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని వేలు చూపించి ఒక వాల్ పోస్టర్ని రిలీజ్ చేశారు. అంటే చూస్తూ ఉంటే కొన్ని మేము మీడియా వార్తలు చూస్తూ ఉంటే ప్రతి టౌన్లో కానీ ప్రతి జిల్లా ముఖ్య కూడల్లో కొన్ని గొడవలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత ప్రజల్ని, ప్రతిపక్షాలని భయభ్రాంతులు గురి చేసే విధంగా వారి వాల్ పోస్ట్ ఉండటం చాలా దురదృష్టకరం. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వేలు చూపించి బెదిరించే రకంగా ఒక వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం అనేది దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇంకా సిద్ధం విషయానికి వస్తే జనసేన కానీ Tdp కానీ గత రెండు సంవత్సరాల నుంచి ఎన్నికలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ సిద్ధంగా ఉన్నారు. ఇక పట్టుమని రెండు నెలలు కూడా లేవు ఎన్నికలకి, డెబ్బై రోజులు ఉన్నాయి ఈ రోజుతో. అటువంటి తరుణంలో ఓడిపోతామనే భయంతో ఎమ్మెల్యేలని, ఎంపీల్ని మార్చుకుంటూ ప్రజలను భయపెట్టడం కోసం వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొడుతూ ఎవరైతే ప్రతిపక్ష పార్టీలోకి వస్తున్నారో అటువంటి నాయకుల్ని అప్పటి వరకు కూడా మొన్నటి వరకు కూడా వాళ్ళ దగ్గర ఉన్న నాయకుల్ని బెదిరించేటువంటి చర్యకు కూడా దిగుతూ ఉన్నారు. దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పోతే నాలుగు సంవత్సరాల పది నెలల కాలం తర్వాత కొత్తగా డిఎస్సీల్ని మేము డిఎస్సి జరుపుతామని చెప్తా ఉన్నారు, ఉపాధ్యాయ పోస్టులు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఉన్నటువంటి ఉపాధ్యాయులకే ఇప్పటి ఇప్పటి వరకు కూడా సక్రమంగా ఏ నెల జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులు మోసం చేయడం కోసం కొత్తగా డిఎస్సిని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ గమనించాలి, నిరుద్యోగులందరూ కూడా గమనించాలి విషయాన్ని.
ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రి స్థాయి వరకు కానివ్వండి, ఐఏఎస్ అధికారులు కానివ్వండి, ఇప్పటి వరకు ఏ నెలైనా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి మీరు సరైనటువంటి జీతాలు ఇచ్చారా? ఇప్పుడు డిఎస్సి పెట్టి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తాం, ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేస్తామని నిరుద్యోగులు మోసం చేయడానికి పూనుకున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో ప్రతి గ్రామ పంచాయతీకి కార్యదర్శి ఉండాలని చెప్తా ఉన్నారు. అసలు పంచాయతీలు రాష్ట్రాలకి మన దేశానికి పట్టుకొమ్మ లాంటివి. అటువంటి పంచాయతీలను నిర్వీర్యం చేసినటువంటి ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటి వరకు కూడా ఏ గ్రామ పంచాయతీలో కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా పంచాయతీ నిధులన్నింటినీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నింటి కానివ్వండి, పంచాయతీ నిధులన్నింటి కానివ్వండి, అధికారుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఖజానాకు తరలించి దోచుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజున కొత్తగా పంచాయతీలకు కార్యదర్శులు లేనట్టు, ఇప్పటివరకు కూడా పంచాయతీలు ఎవరు పట్టించుకోనట్టు, కొత్తగా ఐదు వందల గ్రామ ఉన్నటువంటి ప్రతి గ్రామ జనాభా ఉన్నటువంటి ప్రతి గ్రామానికి కూడా పంచాయతీ కార్యదర్శి ఉండాలని ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పడం సిగ్గుచేటు. అంటే వీళ్ళకి ఇప్పటివరకు కూడా గ్రామ పంచాయతీలు ఉన్నట్టు కానీ గ్రామ పంచాయతీలో కార్యదర్శులు పనిచేస్తున్నట్టు కానీ తెలియనటువంటి విషయాన్ని ప్రజలందరూ గమనించాలని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.